పంతొమ్మిది వందల యాభై ఒకటి ఏప్రిల్ ఏడున ఒకే రోజు ఒక సాంఘిక చిత్రం, ఒక జానపద చిత్రం విడుదలయ్యాయి. ఆ జానపద చిత్రమే అగ్నిపరీక్ష. సారథి ఫిలిమ్స్ బ్యానర్లో నిర్మాణమైన ఈ సినిమాకి నిర్మాత కోవెలమూడి భాస్కరరావు, దర్శకుడు మాణిక్యం. ఈ చిత్రానికి కథ, మాటలు తాపీ ధర్మారావు గారు సమకూరిస్తే పాటలు రాసింది కె జి శర్మ. ఈ సినిమాలోని పంతొమ్మిది పాటలకు స్వరాలు సమకూర్చింది గాలి పెంచెల నరసింహారావు గారు. హీరో హీరోయిన్లుగా నటించింది ఈలపాట రఘురామయ్య, లక్ష్మీరాజ్యం గార్లు. విలన్గా నటించింది సిఎస్ఆర్. కస్తూరి శివరావు, రేలంగి, కనకం హాస్యం పండిస్తే ఇతర పాత్రల్లో లక్ష్మీకాంతం, మాలతి, కోటిరత్నం మొదలైన వారు నటించారు. సావిత్రిగారు సినిమాల్లో నటించడానికి మద్రాసు వచ్చిన కొత్తలో ఈ చిత్రంలోని ఒక పాత్ర కోసం ఇంటర్వ్యూ చేశారు. కానీ వయసులో చిన్న అవడం వల్ల ఎంపిక కాలేదు. ఆ పాత్రే లక్ష్మీకాంతంగారు ధరించారు. కథానాయిక పాత్ర సినిమా చివర్లో పాతివ్రత్యం నిరూపించుకోవడానికి మంటల్లో దూకుతుంది. అందుకని అగ్నిపరీక్ష అని పేరు పెట్టారు ఈ చిత్రానికి. కథలో అనేక మలుపులున్నప్పటికీ ప్రేక్షకులను అలరించలేకపోయింది అగ్నిపరీక్ష చిత్రం.